Nag Ashwin మరియు Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు రోజులు కంప్లీట్ చేసుకుని దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధించి వర్కింగ్ డేస్ లో కూడా ఈ సినిమాకి వస్తున్న కలెక్షన్స్ కి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా Prabhas kalki సినిమా కలెక్షన్ల సునామీలో కొట్టుకుని పోయాయి.
చింది కి కూడా
ముఖ్యంగా kalki సినిమా రీసెంట్ గానే పదకొండు వందల కోట్ల మార్క్ ని దాటేసి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర వీకెండ్స్ మరియు వర్కింగ్ డేస్ అనే తేడా లేకుండా kalki సినిమాకి ఇరవై రెండవ రోజు కూడా ఆల్మోస్ట్ ఎనభై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది.
సి ద
ముఖ్యంగా ఇరవై ఒకటి మరియు ఇరవై రెండవ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా ఎవరూ బ్రేక్ చేయలేని ఇండస్ట్రీ రికార్డు క్రియేట్ చేసింది. ముఖ్యంగా ఇరవై రెండవ రోజు బాహుబలి టూ సినిమా కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే రెండు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధిస్తుంది. kalki సినిమా ఇరవై రెండవ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్ల షేర్ ని సాధించి రాజమౌళి ట్రిపుల్ ఆర్ సినిమా కూడా క్రియేట్ చేయలేని ఎపిక్ రికార్డు kalki సినిమాతో Prabhas బ్రేక్ చేశారు.
తే మన ని
మైథాలజీ మరియు సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ అయినా కూడా ముఖ్యంగా హిందీ బాక్సాఫీస్ దగ్గర మాస్ ఏరియాల్లో ఇరవై మూడవ రోజు కూడా దిమ్మ తిరిగే బుకింగ్స్ రావడంతో kalki సినిమాకి మరోసారి ఈ వీకెండ్ కి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర రికార్డు నంబర్స్ రాబోతున్నాయని చెప్పాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నూట తొంభై కోట్ల పైగా షేర్ ని సాధించిన kalki సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై నాలుగు కోట్ల షేర్ ని సాధించింది.
మా
ఇంకా తమిళనాడు ఇరవై మూడు పాయింట్ రెండు ఆరు కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర పన్నెండు పాయింట్ రెండు ఆరు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై కోట్లు, ఇంకా ఓవర్సీస్ లో ఇప్పటి వరకు నూట ఇరవై తొమ్మిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై కోట్ల షేర్ ని పదకొండు వందల కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి దిమ్మ తిరిగే రికార్డులు క్రియేట్ చేసింది.
లు లు
అంతేకాకుండా నార్త్ అమెరికన్ బాక్సాఫీస్ దగ్గర పద్దెనిమిది మిలియన్ల టార్గెట్ ని దాటేసి హాలీవుడ్ బాక్సాఫీస్ మొత్తాన్ని kalki సినిమా షేక్ చేసింది. kalki సినిమాకి హాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర హాలీవుడ్ మూవీస్ పోటీలో ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే కలెక్షన్లు వస్తున్నాయి అంటే మన Prabhas క్రేజ్ కి ఇది నిదర్శనం అనే చెప్పాలి.
కూడా
వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే kalki సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని నూట నలభై కోట్ల పైగా ప్రాఫిట్స్ ని సాధించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఇంకా Prabhas కెరీర్ లో కూడా డబుల్ బ్లాక్ బస్టర్.
ని చి
kalki సినిమా Prabhas కెరీర్ కి మంచి కంబ్యాక్ అనే చెప్పాలి.
అయింది.
kalki సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి.
వి ఇ
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
సం.